Hi friends, welcome to our channel non stop breaking న్యూస్కి స్వాగతం. ఎవరైతే మన ఛానల్ని మొట్టమొదటిసారిగా వీక్షిస్తున్న వారు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకోండి. డైలీ మీకు యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది మన ఛానల్లో మీకైతే అందించడం అయితే జరుగుతుంది. పెన్షనర్లకు సంబంధించి, ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి డైలీ బ్రేకింగ్ అప్డేట్ అనేది మీకైతే యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది తాజా వార్త అయితే మీకైతే అందించడం జరుగుతుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, వీలైనంత త్వరగా అందరూ కూడా షేర్ చేయండి. వివరాలను ఇక్కడ పరిశీలించినట్లయితే పెన్షనర్లకు గమనిక 70 లోపు రద్దుకు నిర్ణయం. తాజాగా ప్రభుత్వం అయితే కొత్తగా జీవో అయితే విడుదల చేయడం అయితే జరిగింది. దీన్ని దృష్టిలో ఉంచుకొని పెన్షనర్లకు ముఖ్య భాగం అనేది పోషిస్తుంది. వీటిలో భాగంగానే పెన్షనర్స్ ఎవరైతే ఉన్నారో వారికి ప్రధాన ఉద్దేశం సంబంధించి ఆర్థిక స్థితితో సంబంధం లేకుండా అర్హులైన వారికి అందరికీ కూడా వైద్య సేవలు అందించడమే లక్ష్యంగా పెట్టుకోవడం అయితే జరిగింది. ప్రస్తుతం భారత ప్రభుత్వం అయితే 70 సంవత్సరాలు ఎవరైతే ఉన్నారో వారికి అందరికీ కూడా ఈ యొక్క పథకంకి సంబంధించి aayushmanbaarath పథకం ఏదైతే ఉందో ప్రపంచంలోనే అతిపెద్ద ప్రభుత్వ ఆరోగ్య బీమా పథకంగా చెప్పుకోవచ్చు. మనం చూసుకున్నట్లయితే ఈ యొక్క పథకానికి సంబంధించి ఆరోగ్య బీమాకు సంబంధించి ఆ యొక్క కుటుంబంలో aayushmanbaarath పథకం ద్వారా లబ్ధి పొందుతున్న ఆ యొక్క కుటుంబంలో 70 సంవత్సరాలు ఎవరైతే దాటిన సీనియర్ సిటిజన్లు ఉన్నట్లయితే అదనంగా వారికి 5 లక్షల రూపాయలు అనేది టాప్ ఆఫ్ బెనిఫిట్ లభిస్తుందని ప్రాథమిక సమాచారం. ఈ పథకం కింద ప్రభుత్వం అటు ప్రైవేటు ఆసుపత్రులు అన్నింటిలోనూ కూడా చికిత్స పొందేందుకైతే కవరేజ్ అయితే లభిస్తుంది. అలాగే ప్రస్తుతం ఈ యొక్క కార్డు అనేది ఫ్రీ, ఈ యొక్క కార్డుకు సంబంధించి ప్రీ ఎగ్జిస్టింగ్ వ్యాధులు ఉన్న వారికి కూడా ఈ యొక్క కార్డు అనేది వర్తిస్తుందని ప్రాథమిక సమాచారం. మీ యొక్క రాష్ట్రం, జిల్లా, ఆధార్ నెంబర్ వంటి వివరాలు అయితే నమోదు చేసుకున్నట్లయితే దేశంలో ఉన్న దాదాపు 27,000 ఆసుపత్రుల్లో ఈ యొక్క పథకం ద్వారా సేవలు అయితే అందించడం అయితే జరుగుతుంది. ఈ కార్డును ఉపయోగించి ఎక్కడైనా ఉచితంగా వైద్యం అయితే ఉచితంగా చికిత్సలు అయితే చేసుకోవడానికి ప్రభుత్వం అయితే వెసులుబాటు అయితే కల్పించడం అయితే జరుగుతుంది. పెన్షనర్లకు ముఖ్యంగా ఈ యొక్క కార్డు పూర్తిగా ఉపయోగపడుతుందని ప్రాథమిక సమాచారం. 70 లోపు ఉన్న వారికి అందరూ కూడా ఈ విధంగానైతే రద్దు చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్న సమాచారం. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.